గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ ఫిబ్రవరి 10న రానున్నదని ఒక సమాచారం అయితే ఉన్నది. ఇది మాత్రం వచ్చినట్లయితే ఫిబ్రవరి 25 ఎగ్జామ్ అయితే కొంతవరకు కూడా పోస్ట్పోన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎనీవే మీరు మాత్రం ఫిబ్రవరి 25 ఎగ్జామ్ జరుగుతుంది అనే విధంగా మాత్రమే చదవాలి. ఒకవేళ పోస్ట్పోన్ చేసినా ఎక్కువ కాలం అయితే ఉండదండి. ఎందుకంటే మరి ఫిబ్రవరి 10న ఎలక్షన్ కోడ్ వస్తే మార్చిలో ఎన్నికలు జరిగిపోతాయి కనుక ఇది మహా అయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్ అంటే ఇంకేం లేదు, మార్చి నెల ఒక్క నెల మాత్రమే పోస్ట్పోన్ అవుతుంది. అందువలన ఎన్నికల కోడ్ వస్తే పోస్ట్ పోన్ అవుతుందనే ఉద్దేశంతో మీరు కానీ ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా తగిన మూల్యం చెల్లించుకుంటారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫిబ్రవరి 25న ఎగ్జామ్ అవుతుందని చదవండి. ఎందుకంటే ఫిబ్రవరి 10న ఎలక్షన్ కోడ్ అనే విధంగా పూర్తి స్థాయిగా ఒక సమాచారం అయితే బయటకు వస్తుంది. మరి ఫిబ్రవరి 10న ఎన్నికల కోడ్ వచ్చేటప్పుడు 25న సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తే మరి వెంటనే మార్చి ఫస్ట్ వీక్ కానీ మార్చిలో మరి ఎన్నికలు జరిపించాలంటే మరి కలెక్టర్లు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, మరి సిబ్బంది అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక వాళ్ళు నిర్వహించలేమని చెప్పితే ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా దీన్ని పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉంటాయి. సో అందువలన మీరు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఎగ్జామ్ అయిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. దీనికి దీనికి గ్యాప్ పెద్ద ఎక్కువ కాదండి, 1 మంత్. 1 మంత్ అంటే కళ్ళు మూసుకుని అయిపోయే లోపు అయిపోతుంది. మీరందరూ చూడండి, జనవరి 1కి ఈరోజు 17, జనవరి 1 వచ్చింది, పండగ సంక్రాంతి అన్నారు, 17 రోజులు ఆవిరైపోయి చూసారు. వేసవి కాలంలో మనకి భూమి పైన నీటి చుక్కలు పడితే ఎలా అయితే ఆవిరైపోద్దో సమయం అలాంటిది. ఈ ఐస్ క్రీమ్ కోన్ లాంటిదే. సో సమయం పెద్ద ఎక్కువగా మనకి తెలియదండి, ఆటోమేటిక్గా ఖర్చు అయిపోతుంటుంది. అయితే నేనేం చెప్తానంటే ఈ యొక్క ఫిబ్రవరి 25 ఎగ్జామ్ అనుకుని చివరి ఆఖరి బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేస్తాను. ఆఖరి ఆన్లైన్ బ్యాచ్ గ్రూప్ 2 ప్రిలిమ్స్. Okay, గ్రూప్ 2 ప్రిలిమ్స్ చిట్ట చివరి బ్యాచ్ అండి. ఫిబ్రవరి 24కి 6 గ్రాండ్ టెస్టులు, మరి అదేవిధంగా 200కు పైగా స్లిప్ టెస్టులు, ఓకే, అదేవిధంగా 20కి పైగా సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులతో కూడిన ఒక ఆన్లైన్ బ్యాచ్. టెస్ట్ సిరీస్ కాదండి, ఆన్లైన్ బ్యాచే. ఎలా సార్ అంటే సేమ్ ఫిబ్రవరి 24 వరకు కూడా మనకి డైలీ షెడ్యూల్లో భాగంగా ఉదయం 9 గంటల లోపు, సాయంత్రం 7 నుంచి 9 లైవ్ క్లాసులు ఉంటాయి. మరి అదేవిధంగా అప్డేటెడ్ మెటీరియల్ మొత్తం పెట్టాం. మీరు డౌన్లోడ్ చేసి జెరాక్స్ తీసుకొని మీరు ఒక స్పైరల్ బుక్లో చేసుకోవాలి. ఉదయం క్లాస్ అవుతుంది, బుక్ చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. ఇంకొక ప్లస్ ఏంటంటే ఈ బ్యాచ్కి, మొదటి బ్యాచ్లకైతే ఎప్పటికప్పుడు తయారు చేసి పెట్టేవారు. ఈ బ్యాచ్కి ప్లస్ ఏంటంటే మొత్తం మెటీరియల్ రెడీ అయి ఉంది. మొత్తం మెటీరియల్ మొత్తం ఒకేసారి తీసుకోవచ్చు. ఆ మెటీరియల్తో పాటు ఇప్పటి వరకు జరిగిన ఎన్నైతే టెస్టులు ఉన్నాయో అన్నీ కూడా అన్లిమిటెడ్ పెట్టేసాం. అన్లిమిటెడ్ అంటే ఇంతవరకు జూలై నుంచి జరుగుతున్న టెస్టులన్నీ మీరు రాయొచ్చు. అలాగే ఇప్పటి నుంచి పెడుతున్న టెస్టులన్నీ కూడా మరలా రాయొచ్చు. నెక్స్ట్ సేమ్ షెడ్యూల్ మొత్తం 5 యూనిట్లు కూడా geography, Indian history, Indian society, మరి అదేవిధంగా మ్యాథ్స్, మరి అదేవిధంగా చూస్తే కరెంట్ అఫైర్ ప్రతిదీ కూడా ఉదయం 9 లోపు, మరి సాయంత్రం 7 నుంచి 10 లైవ్ క్లాసులు ఉంటాయి. మీరు మెటీరియల్ చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. ఈ ప్రాసెస్లోనే ఒక ఫైనల్ ఆఖరి బ్యాచ్ అండి. ఇది కూడా సేమ్ ఫీజు అయితే 1500 రూపాయలు మాత్రమే పెట్టాం. 1500 రూపీస్ ఫీజు పే చేయాలి. దీనికి మెటీరియల్ టోటల్గా మీరు డౌన్లోడ్ చేసుకుని తీసుకోవచ్చు. మరి అదేవిధంగా అన్లిమిటెడ్ టెస్టులు ఉంటాయి. మరి అదేవిధంగా లైవ్ క్లాసులు ఆర్కే సార్ గ్రూప్ 1 ఆఫీసర్, మరి అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2 విన్నర్స్ నా చేత, మరి అదేవిధంగా శంకర్ సార్, వీరందరి చేత, మరి అదేవిధంగా స్వామి సార్ మ్యాథ్స్ డిగ్రీగా లెక్చర్, ఇవన్నీ క్లాసులు కూడా మీకు కేవలం 1500 రూపాయలకి మేము అందిస్తున్నాం. చిట్ట చివరి బ్యాచ్ స్టార్ట్ చేస్తామండి. ఈ బ్యాచ్ మీరు మరి ప్లే స్టోర్లోకి వెళ్ళి RS Reddy institute యాప్ని డౌన్లోడ్ చేసుకుని గ్రూప్ 2 ప్రిలిమ్స్ test series and live classes అని ఉంటుంది 1500. ఆ కోర్సుని మీరు పర్చేజ్ చేసుకుంటే నెక్స్ట్ నాకు ఈ నెంబర్కి 8374315777 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పెడితే ఎగ్జామ్ బ్యాచ్లో కూడా యాడ్ చేస్తాం. ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి, మీ ఎగ్జామ్ బ్యాచ్లో యాడ్ చేస్తాం. మరి అదేవిధంగా మీకు సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా అన్ని ఇన్ఫర్మేషన్లు ఇస్తాం. ఓకేనండి. మరి గ్రూప్ 2 సాధించాలంటే ఖచ్చితంగా మెయిన్స్ అండి. కానీ ఒకటి ప్రిలిమినరీ కూడా ఇప్పుడు కఠినం అయిపోయింది. చెప్పాను కదా, ఇన్ని అప్లికేషన్లో కేవలం 45,000 మెంబర్స్నే సెలెక్ట్ చేస్తారు కనుక దీనికి ఆల్రెడీ కానిస్టేబుల్ కానివ్వండి, ఇతర కాంపిటేటివ్ చదివిన వాళ్ళందరూ కూడా సింపుల్గా జాగ్రఫీ, హిస్టరీ, మ్యాథ్స్ అనేసరికి పోటీ ఎక్కువ ఉంది. అందువలన నిజమైన యాస్పిరెంట్స్ మిస్ అవుతారు కనుక మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఈ ఖచ్చితంగా ప్రిలిమ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ప్రిలిమ్స్ అయిన తర్వాత అప్పుడు మనకి మెయిన్స్ అనేది చాలా మన స్ట్రాటజిక్గా, డైనమిక్గా మన క్లాసులు చెప్పుకోవాలి. ఓకే సార్, ఎనీవే ఇప్పటివరకు సంక్రాంతి ఇవన్నీ జరిగిపోయాయి కనుక ఇక నుంచైనా ఒక సీరియస్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మరి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఆల్రెడీ మన మోటివేషన్ క్లాస్ కానీ ఎలా చదవాలన్నీ కూడా అవి ఫాలో అవ్వండి. మరి ఇక నుంచి టైంని వేస్ట్ చేయకుండా, ఎందుకంటే సమయం చాలా గొప్పదండి. మీరు వేస్ట్ చేసే ప్రతిరోజు కూడా మిమ్మల్ని వెనక నెట్టేస్తూ ఉంటుంది. సో అందుకే ఇప్పుడే కోర్సు తీసుకోండి. కోర్సు తీసుకొని మీరు ఇప్పటి నుంచి సీరియస్గా ఫిబ్రవరి 24 వరకు కూడా చదివినా మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ ఈ డేట్ అయిపోతే సక్సెస్ అవుతారు. లేదా ఒక మంత్ పెంచితే మీకు మంచి అవకాశాలు ఉంటాయి. 1 మంత్ వరకు పెంచే అవకాశాలు ఉంటాయి కనుక పెంచితే మంచి అవకాశాలు కూడా ఉంటాయి. ఓకేనండి. మనది ఎలా ఉంటుందంటే కంటిన్యూ ప్రాసెస్. ఇప్పటివరకు చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి మళ్ళీ క్లాసులు ఉంటాయి, మళ్ళీ మరొకసారి రివిజన్ అవుతుంది. ఇప్పటికి మనం థర్డ్ టైం రివిజన్ చేస్తున్నాం. సో ఈ విధంగా మీకు ఏంటంటే ఎప్పటికప్పుడు క్లాసులు అవుతుంటాయి, రివిజన్ అవుతుంటుంది, కంటిన్యూగా మీ క్లాసులు మళ్ళీ అవుతుంటాయి. మళ్ళీ స్మార్ట్ నోట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క అయిపోయిన అవన్నీ అయిపోయిన క్లాసులన్నీ కూడా మీకు ఏదైతే హార్డ్గా కంటెంట్ ఉంటుందో దాన్ని కూడా ఎనాలిసిస్ చేస్తాం. ఓకే సార్, మరి ఆల్ the best అందరికీ కూడా. మరి ఎక్కడి నుంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రిలిమ్స్ ముందు అవ్వండి. మెయిన్స్ అనే యజ్ఞాన్ని మనం ఎలా చేయాలో మనం తదుపరి చూద్దాం. ఓకేనండి, ఆల్ the best.